పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఆదాము ఎన్ని సంవత్సరాలు జీవించాడు? ఆప్షన్ ఏ 1150 సంవత్సరాలు, ఆప్షన్ బి 850 సంవత్సరాలు, ఆప్షన్ సి 650 సంవత్సరాలు, ఆప్షన్ డి 930 సంవత్సరాలు. సరి అయిన జవాబు 930 సంవత్సరాలు. ఆదాము 930 సంవత్సరాలు జీవించాడు. ఇది ఆదికాండము 5వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడి ఉంది.
ఉపదేశమునంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడినవాడు త్రోవ తప్పును. సామెతలు 10వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.